Hi hello welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు అన్ని మార్కెట్లలో ఈరోజు టాప్ టమోటా ధరలు ఏ విధంగా పడ్డాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇంకా ఈరోజు పన్నెండవ తేదీ ఆగస్ట్ నెల. ముందుగా మనము కోలార్ మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు కోలార్ టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు ప్రారంభ కాయలు వంద రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే కోలార్ మార్కెట్లో ఈరోజు ఎనిమిది వందల రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. Hundred rupees to eight hundred rupees top price in Kolar tomato market. ఇంకా నెక్స్ట్ ఇంకా చింతామణి మార్కెట్ ధరల విషయానికి వస్తే ఈరోజు పద్నాలుగు కేజీల బాక్సు చింతామణి టమోటా మార్కెట్లో వంద రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఏడు వందల నలభై రూపాయల వరకు అయితే చింతామణి మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. Rupees to seven hundred forty rupees top price in Chintamani tomato marketed. ఇంకా నెక్స్ట్ ఇంకా బాగేపల్లి టమోటా మార్కెట్ ధరల విషయానికి వస్తే ఈరోజు బాగేపల్లి టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు వంద రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఏడు వందల యాభై రూపాయల వరకు అయితే బాగేపల్లి టమోటా మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది. Hundred rupees to seven hundred fifty rupees top price in Bagepalli tomato marketed. ఇంకా నెక్స్ట్ ఇంకా కలకడ మార్కెట్ ధరల విషయానికి వస్తే పదిహేను కిలోల బాక్సు వంద రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే కలకడ మార్కెట్లో ఈరోజు ఏడు వందల రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. Hundred rupees to seven hundred rupees top price in Kalakada tomato marketed. ఇంకా నెక్స్ట్ ఇంకా మదనపల్లి టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు మదనపల్లి టమోటా మార్కెట్లో క్వాలిటీ ఉండే కాయలు ఏడు వందల రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే మదనపల్లి టమోటా మార్కెట్లో పద్నాలుగు వందల రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. Seven hundred rupees to fourteen hundred rupees top price in Madanapalle tomato marketed. ఇంకా నెక్స్ట్ ఇంకా వడ్డిపల్లి టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు వడ్డిపల్లి టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు వంద రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే వడ్డిపల్లి టమోటా మార్కెట్లో ఆరు వందల ముప్పై రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. Hundred rupees to six hundred thirty rupees top price in Vaddipalli tomato marketed. ఇంకా నెక్స్ట్ ఇంకా పలమనేరు మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు పలమనేరు టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు వంద రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఐదు వందల రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. Hundred rupees to five hundred rupees top price in Palamaner tomato marketed. Okay friends, ఇవి ఈరోజు ఆక్షన్ అంతా పూర్తి అయిపోయేసరికి అన్ని మార్కెట్లో టాప్ టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.